గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి కీలకమైన నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కూటమిగా ఏర్పడినప్పటి నుండి పార్టీలో సరైన ప్రాధాన్యత లేకపోవడంపై నేతలు వైసీపీలోకి చేరడం జరిగిందని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఇబ్బందికరంగా మారాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న కోవెలమూడి నాని గారు స్టేట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీరెవరు వాడికి ఇయటానికి, మీరెవరు వాడికి చేయటానికి అని చెప్పి ఒక అక్కస్తో నా మీద విషం చిమ్మే ప్రయత్నం చేసి ఎన్నో విధాలుగా ప్రయత్నించారు. కానీ స్టేట్ కమిటీ నా పనితనాన్ని నమ్మి నన్ను గుర్తించి అదే జిల్లా అధ్యక్షుడి పదవి మళ్ళీ కంటిన్యూ అవ్వమని చెప్పి నాకు లిఖితపూర్వకంగా ఇచ్చారు. నేను అలానే అధ్యక్ష పదవిలో కొనసాగుతూ నా నియోజకవర్గ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో నేను అధ్యక్షులను కానీ పనితీరుని కానీ అంతా బాగా చేసుకుంటున్న తరుణంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎవరికి వచ్చిందా సీటు, ఓసీలకు వచ్చిందా, బీసీలకు వచ్చిందా, బీసీలకు వస్తే బాగుండు, బీసీలకు వస్తే తగు న్యాయం జరిగింది, మాకున్న బీసీల్లో సమస్యలు కూడా నెరవేరుస్తారని ఆశపడ్డ తరుణంలో శ్రీమతి పిడుగురాళ్ళ మాధవి అలియాస్ గల్లా మాధవి గారికి టికెట్ రావటం జరిగింది. ఆమె నా రజక సోదరి, బీసీ సోదరి. ఆమెకు టికెట్ రావడంతో ఎంతో సంతోషంతో ఎంతో ఉప్పొంగిపోయాను. నా బీసీ సోదరికి టికెట్ వచ్చింది, నా తోటి బీసీ మహిళకి ముందుకు వచ్చారు పోటీ చేయడానికని. కానీ తర్వాత తెలిసింది ఆమె ఒక ఓసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారని, తను అగ్రస్థానంలో ఉన్నాడని, తను రియల్ ఎస్టేట్ చేస్తున్నాడని, ఇంకా పలు రకాలుగా వాళ్ళకి అనేక రకాలైన వ్యాపారాలు ఉన్నాయని, హాస్పిటల్స్ ఉన్నాయని, అవి ఉన్నాయని, ఇవి ఉన్నాయని అన్నీ తెలిసింది. అయినా కానీ ఓసీ వర్గం గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు, ఎందుకంటే మనం బీసీలం కాబట్టి మన బీసీల అభ్యున్నతి కోసం ప్రయత్నించాలని చెప్పి బీసీలు మంచి జరగాలని కృషి చేయాలని చెప్పి పాకులాడాను. ఆ క్రమంలో గల్లా మాధవి గారిని ఎన్నోసార్లు ఆమె పార్టీ ఆఫీస్లో కలవటం జరిగింది. ఆమె పెట్టిన ప్రతి ప్రోగ్రాం, ఈ 15 రోజుల్లో ప్రతి ప్రోగ్రాంలో నేను నా భార్య ఇరువురం కూడా ఏ రోజు కూడా మిస్ అవ్వకుండా ప్రతి క్షణం పార్టీ కోసం ఆమె కోసం కష్టపడి పనిచేస్తుంటే గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సమక్షంలో 26 మంది కార్పొరేట్ అభ్యర్థులతో మీటింగు ఏర్పాటు చేస్తే ఆ మీటింగ్లో ఎంతో ఘోరంగా రామచంద్రయ్య గారు బీసీల పట్ల, మరీ ముఖ్యంగా గౌడ జాతి పట్ల, నేను గౌడ జాతికి సంబంధించిన వాడిని అని చెప్పి మరీ చులకన భావనతో, ఎంతో చులకన భావంతో దారుణాతి దారుణంగా మాట్లాడటం, అక్కడ నా మీదకి దాడి చేసే ప్రయత్నం చేయటం, అక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీ క్యాండిడేట్ కానీ లేకపోతే నా మీద దాడి జరిగేదేమో, చెప్పేవాళ్ళం కాదు. ఎందుకంటే వాళ్ళు సంధించిన ప్రశ్నలకు నేను చెప్పిన సమాధానాలు అటువంటి. నేను ప్రశ్నిస్తే నువ్వు ప్రశ్నించకూడదు, నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు, నువ్వు ప్రశ్నించాల్సినంత అవసరం వచ్చింది, మమ్మల్ని ప్రశ్నిస్తావా అని చెప్పి నా మీదకి ఇరువురు భార్యాభర్తలు ఇరువురు కూడా ఎంతో ఘోరంగా ఎంతో అవమానకరంగా మాట్లాడారు. ఈ విషయం అక్కడ ఉన్న 26 మంది వార్డు కార్పొరేటర్లు అభ్యర్థులు అందరికీ తెలుసు. కాకపోతే నాలాగా ధైర్యం చేసి ముందుకు రావడానికి ఎవరు కూడా ఇష్టపడకపోవచ్చు. మీరు మీ మనస్సాక్షిని చంపుకొని అదే తెలుగుదేశం పార్టీలో బీసీలను అవమానిస్తున్న పార్టీలో ఉంటారా ఉండరా అనేది అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నారు. ఎందుకంటే గౌడ జాతి ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నదే 10,000 ఓట్లయితే ఆ 10,000 ఓట్లలో ఆ గౌడ జాతి అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసే నాలాంటి వ్యక్తిని తొక్కి పక్కన పడేస్తే, మా అంతటా మేమే పక్కకు వచ్చేటట్టు చేస్తే.
పార్టీలో మేము ఎంతో మాకున్న ప్రాబల్యాన్ని బట్టి, మేకున్న క్యాడర్ని బట్టి కూడా మేము మా ఖర్చు పెట్టుకొని పార్టీ కోసం కష్టపడి పనిచేయడం జరిగింది. సో తర్వాత కూడా జరిగిన పరిణామాలు కూడా ఎలా ఉన్నాయంటే, పార్టీలో సరైన ప్రాధాన్యత లేకపోవడం, తర్వాత కూటమిగా ఏర్పడి ఇప్పుడున్న రాబోయే ఎన్నికల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి వెళ్ళడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయం. అక్కడ కూడా సరైన ప్రాధాన్యత లేకపోవడం, ఎందుకంటే ఇప్పుడు టీడీపీ అండర్లో మన జనసేన, బీజేపీ నడుస్తుంది తప్ప జనసేన పార్టీ, టీడీపీ కలిసి నడవట్లేదు. సో జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు టీడీపీ వాళ్ళు. తర్వాత వాళ్ళ కార్యక్రమాలు చేసినా కానీ, అదేవిధంగా ఏదన్నా వాళ్ళు చెప్పే ఏదన్నా సభలు జరిగినా కానీ మా ఎవరికి కూడా ప్రాధాన్యత లేదు జనసేన పార్టీలో. మేము పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు మేము ఆయన ఏమనట్లేదు, కాకపోతే ఈ ఆయన తీసుకున్న నిర్ణయాలకి మాత్రం మేము తప్పుపడుతున్నాం. సరే, ఆయన ఏమన్నా ఏం ఆశించారో మాకైతే తెలియదు, కానీ మాకైతే నచ్చలేదు. సో ఆ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని నేను రిజైన్ చేయడం జరిగింది నా పదవికి, క్రియాశీలక సభ్యత్వానికి. సో ఆ తర్వాత మీకు తెలిసిందే, నేను మీ అందరి ముందే నేను ప్రకటించాను ఒక 4 రోజుల క్రితం. ఇప్పుడు నా అనుచరుడు, నా శ్రేయోభిలాషి, అదేవిధంగా నా స్నేహితుడు చిన్నప్పటి నుంచి, సో టీడీపీలో క్రియాశీలకంగా గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. అతనికి కూడా సరైన న్యాయం లేక ఎంతో కష్టాలు పడి అతనుకున్న ఆస్తులను కూడా అమ్ముకొని పార్టీ కోసం, టీడీపీ కోసం పనిచేయడం జరిగింది. తర్వాత నాకు ఎన్నోసార్లు చెప్పాడు, ఇలా బాబాయ్ చాలా ఇబ్బందులు ఉన్నాయి, సో ఎలాగా అది ఇది అని చెప్తే నేను కూడా కొన్ని రోజులు ఎలాగో సర్వైవ్ అయిపో అని చెప్పేసి ఆ రోజు కూడా నేను అతనికి ఎన్నో సలహాలు ఇవ్వటం జరిగింది. తర్వాత కూడా నేను రిజైన్ చేసిన వెంటనే తను కూడా బాధపడ్డాడు. బాధపడి, ఏంది బాబాయ్ ఎందుకు రిజైన్ చేసావు సో అంటే నేను చెప్పాను ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు అర్థం చేసుకొని అతను కూడా నాకు సపోర్ట్గా ఈరోజు టీడీపీ నుంచి వైసీపీలో జాయిన్ అవ్వడానికి అతను కూడా నిర్ణయించుకున్నాడు. అలాగే అతని నాగేశ్వరరావు గౌడ్, సో అలాగే తన శ్రీమతి దొంతా సుశీల గారు కూడా పోయిన ఎలక్షన్లో 25వ వార్డు నుంచి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 25వ వార్డు నుంచి తను కూడా కార్పొరేటర్గా ఎలక్షన్లో నిలబడటం జరిగింది. I think 1985 దాకా ఓట్లు వచ్చినాయి. సో తను కూడా ఇద్దరు వాళ్ళ కుటుంబం మొత్తం టీడీపీ కోసం పనిచేయడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు వాళ్ళు పట్టించుకోకపోవడం, ఇప్పుడున్న ఒక వ్యక్తిని ఎమ్మెల్యే అభ్యర్థిగా బీసీ అభ్యర్థిని నిలబెట్టారు. సో నిలబెట్టి కూడా ఇదే బీసీ సామాజిక వర్గానికి చెందిన నా స్నేహితుడు నాగేశ్వరరావు గౌడ్ కానీ, అదేవిధంగా సుశీల గారు కానీ పట్టించుకోకుండా పక్కన పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా నాకు చెప్పిన ఈ విషయాలు చెప్పిన తర్వాత నిజంగా బాధపడ్డాను. సో వాళ్ళు ఒకటే మాట అన్నారు, బాబాయ్ సుబ్బారావు గారు మీరు ఎటు వెళ్తే అటు నా సపోర్ట్ మీకు ఉంటుంది, మీతో ఎప్పటి నుంచి ఉన్న వ్యక్తిని మీకోసమే పనిచేస్తాను. సో అతను టీడీపీలో ఉన్నా కానీ పార్టీ కోసం కష్టపడుతున్నాడు, వాడు మనకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటాడు. ఇప్పుడు కూడా నా దారిలోనే అతను రావడానికి నిర్ణయించుకున్నాడు. సో అతని విషయంలో అతను